నమస్తే, welcome to N H T V. Pahalgam ఉగ్రవాద దాడి తర్వాత భారత ప్రభుత్వం గట్టిగా బుద్ధి చెప్పాల్సిందని గట్టిగా నిర్ణయం తీసుకుంది. దానికి అనుగుణంగానే చాలా నిర్ణయాలు ఇప్పటి వరకు తీసుకుంది. పాకిస్తాన్కి దాదాపుగా కుక్కకాటుకు చెప్పు దెబ్బలాగా పాకిస్తాన్కి ఊపిరాడని పరిస్థితి కనిపిస్తోంది. కానీ కేవలం మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తోంది. సో మోదీ సర్కార్ తీసుకున్నటువంటి నిర్ణయాలు, అది ఏ విధంగా ఆ నిర్ణయాల యొక్క ప్రభావం పాకిస్తాన్పై పడుతున్నాయి, ఇంకా ఏం చేయబోతోంది భారత ప్రభుత్వం రాబోయే రోజుల్లో, రాబోయే వారం పది రోజుల్లో ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతోంది, దీంతో పాకిస్తాన్ పరిస్థితి ఏంటి, సస్టైన్ కాగలుగుతుందా? ఇప్పటికే పీకల్లోతు కష్టాల్లో మునిగిపోయింది, ఎలా కోలుకోవాలో తెలియడం లేదు. సో మోదీ సర్కార్ ఇప్పటివరకు తీసుకున్నటువంటి నిర్ణయాల యొక్క ప్రభావం ఇప్పటివరకు ఏం పడింది పాకిస్తాన్ పైన, ఇంకా ఎలా ఉండబోతోంది, let's discuss. నాతో జాయిన్ అవుతున్నారు సీనియర్ జర్నలిస్ట్ సురేష్ కొచ్చటిల్ గారు. సురేష్ గారు నమస్తే.
నమస్కారం రాజు గారు.
సో తాజాగా ఉద్రిక్త వాతావరణం అయితే రెండు దేశాల మధ్య కొనసాగుతోంది. అటు బోర్డర్లో చూసినా, డిప్లొమాటిక్గా చూసినా అండ్ డిఫెన్స్ పరంగా చూసినా అన్ని విధాలుగా కూడా చాలా ఉద్రిక్తమైనటువంటి వాతావరణం కనబడుతోంది. పాకిస్తాన్ బయటికైతే స్టేట్మెంట్స్ ఇస్తుంది, బట్ లోపల పరిస్థితి ఏంటి, ఇన్సైట్?
ఇది మన పాకిస్తాన్ పరిస్థితి ఆలోచించాల్సింది ఏంటంటే, వాళ్ళకి ఇప్పుడు మూడు వైపుల నుంచి వాళ్ళ మీద దెబ్బలు పడుతున్నాయి. భారత వైపు నుంచి ఎకనామిక్ ఒక వాటర్ స్ట్రాటజీ నడుస్తుంది. బలూచిస్తాన్ వైపు నుంచి అటాక్లు జరుగుతున్నాయి, మన అందరు తెలుసు. మొన్న కూడా ఐదు మందిని చంపారు పాకిస్తాన్ ఆర్మీ వాళ్ళని చెప్పారు. ఇటువైపు తాలిబాన్ ఏమో మేము డ్యూరాండ్ లైన్ ఒప్పుకోము అని చెప్పి నిన్న కూడా స్టేట్మెంట్ ఇచ్చింది. మీకు గుర్తుంటుంది, మూడు రోజుల ముందు భారతదేశం నుంచి, మన దేశం నుంచి ఒక డెలిగేషన్ ఆఫ్ఘనిస్తాన్కి వెళ్ళింది. వాళ్ళ తాలిబాన్ లీడర్స్ ని కలిశారు. ఏం మాట్లాడారని మీరు నేను గెస్ చేసుకోవచ్చు. అటువైపు బలూచిస్తాన్ ని మనం సపోర్ట్ చేయట్లేదని అఫీషియల్ గా చెప్తున్నాం, కానీ నాకైతే డౌట్ ఉంది, మనం ఏదో చేస్తున్నాం, డైరెక్ట్ గా సపోర్ట్ కాకుండా ఇండైరెక్ట్ గా చేస్తున్నాం. ఇటువైపు ఏమో మోదీ గారు అందరు వచ్చి మోదీ గారి దగ్గర బాంబే వేయండి బాంబే వేయండి అంటారు, కానీ మోదీ గారు చేయరు అది. ఎందుకంటే మోదీ గారు తెలుసు దాని కాన్సిక్వెన్సెస్ ఏముంటుంది. మనం ఈ ముగ్గురు ఉగ్రవాదులను చంపడము, అక్కడ నలుగురిని చంపడము కాదు మెయిన్ థింగ్. పాకిస్తాన్ గా ఎకనామిక్ ఎట్లా డిస్ట్రాయ్ చేయాలి, పాకిస్తాన్ ని ఎకనామిక్ ఎట్లా ఖతం చేయాలని చెప్పేసి చాలా ఇంపార్టెంట్. దీంట్లో మనం ఫస్ట్ స్టెప్ తీసుకున్నాం, మన అందరికి తెలుసు, మనం ఇండస్ వాటర్ ట్రీటీ క్యాన్సిల్ చేసాం. క్యాన్సిల్ చేయడం అనేది చాలా క్రూషియల్ ఉండే, ఎందుకంటే భారతదేశం నుంచి ఇండస్ స్ట్రీమ్ నుంచి, ఇండస్ వాటర్ నుంచి వెళ్ళే మూడు నదులు వెస్టర్న్ ఫ్లోయింగ్ రివర్స్ అంటారు దాన్ని. ఈ వెస్టర్న్ ఫ్లోయింగ్ రివర్స్ అన్నిటికీ భారతదేశం నుంచి ఎనభై శాతం నీళ్లు పాకిస్తాన్కి వెళ్తుంటాయి. దాంట్లో స్పెషల్లీ పంజాబ్ అండ్ సింధ్ ఏరియాలో చాలా మటుకు అగ్రికల్చర్ అంతా అక్కడే నడుస్తుంది దాని మీద. అది కాకుండా ఎలక్ట్రిసిటీ ప్రొడక్షన్ కూడా పదహారు శాతం దాకా వాళ్ళు, వాళ్ళకి మంగళ డ్యామ్ అని ఒకటి ఉంది పాకిస్తాన్లో, అక్కడి నుంచి పదహారు శాతం ఎలక్ట్రిసిటీ కూడా ప్రొడ్యూస్ చేస్తుంది. యాజ్ it is సింధ్కి నీళ్ళు రావట్లేదు, ఎందుకంటే పాకిస్తాన్లో మీకు పాలిటిక్స్ తెలుసు. పాకిస్తాన్లో పంజాబ్ ప్రాంతంలో ఉన్న, పాకిస్తాన్ పంజాబ్ ప్రాంతంలో ఉన్న వాళ్ళే పాకిస్తాన్ ఎప్పుడు నడిపిస్తారు. అది ఆర్మీ ఉండొచ్చు, పొలిటిక్స్ ఉండొచ్చు, ఇదన్నమాట. సో ఇక్కడ జరిగే పాలిటిక్స్ లో మోదీ గారు ఫస్ట్ గేమ్ ఆడారు ఏంటంటే ఇండస్ వాటర్ ట్రీటీని మనం పాస్ గా పెట్టేస్తున్నాం, అంటే మనం ఇప్పుడు దాన్ని ఇంకా పాటించం ఇప్పుడు నుంచి అని చెప్పేశారు క్లియర్. ఒక లెటర్ కూడా ఇష్యూ చేశారు. దానికి పాకిస్తాన్ ఏమన్నారంటే మీరు ఇది చేస్తే మేము యుద్ధం ప్రకటిస్తా ఉన్నారు, కానీ మనం లెటర్ ఇచ్చి మూడు రోజులు అయిపోయి దాకా యుద్ధం ఏం కాలేదు. మనం చూసాం మొన్న కూడా రాత్రి జీలం నది నుంచి నీళ్లు ఇడిచేసాం మనం రాత్రికి రాత్రి చెప్పకుండా.
ముజ్ ముజఫరాబాద్ ముజఫరాబాద్
ముజఫరాబాద్ వైపు ఆక్యుపైడ్ కాశ్మీర్ కి మనం జీలం నది, జీలం నుంచి నీళ్ళు ఇచ్చేసాం. యూజువల్లీ మన వాటర్ ట్రీటీలో ఏమవుతుందంటే ముందే పాకిస్తాన్ కి ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సి వస్తుంది, మా డ్యామ్లో ఎంత నీళ్ళు ఉన్నాయి, మేము ఎన్ని గంటలకు ఇంత నీళ్ళు ఇస్తున్నాం అని చెప్పి. మనం ఏం చెప్పట్లేదు. అదే టైంలో చెనాబ్ రివర్ నుంచి మనం నీళ్ళు మొత్తం బంద్ చేసేసాం, కంప్లీట్ గా షట్ డౌన్ చేసేసాం. ఒక్క చుక్క నీళ్ళు కూడా పాకిస్తాన్కి వెళ్ళట్లేదు. సో పాకిస్తాన్ రెండు వైపుల నుంచి ఇది కొట్టుకుంటుంది. అది కాకుండా మన వైపు నుంచి మనం ఏం చేయట్లేదు, మన ఆర్మీ మూవ్మెంట్స్ గురించో పబ్లిసిటీ చేయట్లేదు. పాకిస్తాన్లో ఏమో ఎవడు చూసినా వీడియోలు తీస్తున్నాడు, ఆ పాకిస్తాన్ ఆర్మీ ట్యాంక్స్ అక్కడికి వెళ్తుంది, ఇక్కడికి వెళ్తుంది, అక్కడికి వెళ్తుంది, ఇక్కడికి వెళ్తుంది, అది బలూచిస్తాన్ వైపు నుంచి ఇక్కడికి విత్డ్రా చేసుకుని అక్కడి నుంచి కొడితే వాళ్ళు ఏం చేస్తారు, మళ్ళీ రేపు మళ్ళీ అక్కడ పంపిస్తారు ఆ ట్యాంకులని. సో మోదీ గారు టైం వెయిట్ చేస్తారు, ఎందుకంటే ఎప్పుడైనా యుద్ధం నడిపించేటప్పుడు అది మన ఆర్ట్ ఆఫ్ వార్ అని చెప్పి ఒక పుస్తకం, చాలా మంచి పుస్తకం, సున్జు అని చెప్పి చైనీస్ ఫిలాసఫర్ ఒకటి రాశారు. దాంట్లో అంటారు you should how to fight a war, how to win a war without fighting the war. చాలా క్రూషియల్ అది, ఎందుకంటే అన్నిటికీ తుపాకీ రావాలని, అన్నిటికీ బందూకులు రావాలని, అన్నిటికీ బాంబు కావాలని లేదు.
అవును
అది లేకుండా కూడా మనం నడిపించచ్చు, ఎట్లా నడిపించచ్చు అని చాలా ఇంపార్టెంట్. దాంట్లో మోడర్న్ టాక్టిక్స్ చూడండి, మీరు రష్యా యుక్రెయిన్ వార్ చూస్తున్నారు, మూడు సంవత్సరాలు అవుతుంది, ఏమైనా అయిందండి దానికి?
అవును
ఏమైనా డిసిషన్ మేకింగ్ అయిందా? దాంట్లో ఏమైనా ఎండింగ్ అయిందా? ఏం కాలేదు కదా, నడుస్తూనే ఉంటుంది.
అవును
ఇది కూడా మనం మనం పాకిస్తాన్ పడితే ఇదే నడుస్తుంది, మనది కూడా ఎకానమీ డిస్ట్రాయ్ అయిపోతుంది. సో మనం మన ఎకానమీని స్ట్రాంగ్గా పెట్టుకొని పాకిస్తాన్ని టైట్ చేసుకుంటూ పోవాలి. ఎందుకంటే పాకిస్తాన్ దగ్గర డబ్బులు లేవు, మన అందరూ తెలుసు. ఐఎంఎఫ్ దగ్గర వెళ్ళి అడుక్కొని తింటున్నారు వాళ్ళు, వరల్డ్ బ్యాంక్ దగ్గర తిరుగుతున్నారు వాళ్ళు డబ్బుల కోసం.
అవును.
ఈ పరిస్థితుల్లో మనం స్లోలీ ఇప్పుడు నీరు బంద్ చేసామా, దాంతోనే వాళ్ళకి పెద్ద దెబ్బ. ఎందుకంటే పాక సింధులో ఇంకా ఈ మన పంజాబ్ వైపు, పాకిస్తాన్ పంజాబ్ వైపు వాళ్ళకు నీళ్ళు రాకుంటే పెద్ద ప్రాబ్లం అవుతుంది. వాళ్ళ
సురేష్ గారు, ఇక్కడ ఒక చిన్న సందేహం, సారీ టు ఇంటరప్ట్ you.
చెప్పండి,
ఇక్కడ కొంతమంది అడుగుతున్నారు యాక్చువల్గా ఈ సింధు వాటర్ ఇండస్ వాటర్ ట్రీటీని నిలిపేయడం ద్వారా సరే పాకిస్తాన్కి పంపించరు సరే, మరి ఆ జలాలని ఆ నీటిని ఎటువైపు డైవర్ట్ చేస్తారు, ఎలా స్టోర్ చేస్తారని చెప్పి కొంతమంది క్వశ్చన్ చేస్తున్నారు. దీనికి ఏంటి సొల్యూషన్ ఏమైనా ఉందా?
మనకి ఆల్రెడీ ఈ వెస్టర్న్ ఫ్లోయింగ్ రివర్స్ అంటే ఇండస్ నుంచి చెనాబ్ నుంచి వెళ్ళే రివర్స్ని మనం ముట్టుకోలేము, దాని మీద ఎక్కువ డ్యాములు లేవు. కానీ ఒక డ్యామ్ మన దగ్గర ఉన్నది లదాఖ్లో ఉంది ఒక డ్యామ్ ఒకటి. దాని తర్వాత ఈస్టర్న్ ఫ్లోయింగ్ రివర్స్లో కూడా మనం చూసాం, మన దగ్గర ఉరి దగ్గర డ్యామ్స్ ఉన్నాయి, రెండు ఉన్నాయి. అది కాకుండా కిషన్ గంగా ప్రాజెక్ట్ పెద్ద ప్రాజెక్ట్ ఉంది మనది, అక్కడ కూడా పెద్ద డ్యామ్. కానీ డ్యాములు ఎట్లయిపోతుందంటే మూడు వందల నలభై నలభై ఐదు నుంచి మూడు వందల యాభై ఐదు మిలియన్ ఏకర్ ఫీట్ నీళ్లు మనకి ఇండస్ సిస్టమ్ నుంచే వస్తుంది. ఇండస్ నుంచి ఇండస్, దాని తర్వాత లద్దాఖ్ నుంచి వచ్చే రెండు రివర్స్ ఇండస్ సహా మనకి మూడు వందల యాభై మిలియన్ ఏకర్ ఫీట్. ఒక్క మిలియన్ ఏకర్ ఫీట్ ని ఢిల్లీ మొత్తం ఢిల్లీని మూడు ఫీట్ నీళ్ళలో ముంచుకోవచ్చు. ఆలోచించండి, ఒక్క మిలియన్ ఫీట్ ని ఢిల్లీ మొత్తం ఢిల్లీ స్టేట్ ఇప్పుడున్న ఢిల్లీ యూనియన్ టెరిటరీని కంప్లీట్గా మూడు ఫీట్ నీళ్లు మనం తీసుకో తీసుకొస్తే అది మిలియన్ ఏకర్ ఫీట్ అంటారు. మీకు ఐడియా రావడానికి చెప్తున్నాను.
అదే అదే
ఇప్పుడు మూడు వందల యాభై నుంచి నాలుగు వందల మిలియన్ ఏకర్ ఫీట్ అంటే ఎంత ఉంటుందో ఆలోచించండి. భారతదేశంకి ఎంత నీళ్ళు కావాలో అంత నీళ్ళు కన్నా ఎక్కువ ఉంటుంది మన దగ్గర. మనం పాకిస్తాన్కి ఎందుకు ఇవ్వాలండి? సో మనం ఏం చేస్తున్నాం అంటే ఆ నీళ్లు డైవర్ట్ చేయడానికి ఒకటి నేను మీకు చెప్పాను, మూడు నాలుగు డ్యామ్స్ ఉన్నాయి మన దగ్గర, అక్కడ డైవర్ట్ చేయొచ్చు. అది కాకుండా కెనాల్ కట్టడానికి ఎక్కువ టైం పట్టదు రాజుగారు. వంద బుల్డోజర్లు తీసుకొచ్చి వాటర్ డైవర్ట్ చేయాలంటే ఈజీగా అయిపోతుంది. డైవర్ట్ చేయడం మనం మొదలు పెడితే చాలు, వాళ్ళు ప్యానిక్ అవుతారు అప్పుడే. మనం అది ఎండింగ్ దాకా తీసుకెళ్తామో లేదో ఇంకో మాట. ఫస్ట్ ఒక కెనాల్ తీసుకొచ్చి అది మీరు రాజస్థాన్కి ఇచ్చేసేయండి, ఓకే, లేకుంటే పక్కన పంజాబ్కి ఇచ్చేసేయండి ఆ ఒక కెనాల్.
తర్వాత విషయం.
అక్కడి నుంచి సట్లా యమునా లింక్ ఒక కెనాల్ ఉంది ఒకటి, అది కన కనెక్ట్ చేసుకోవచ్చు అక్కడి నుంచి మనం. ఆ లింక్తోనే ఇంకో కెనాల్ అక్కడి నుంచి పెట్టుకోవచ్చు. అట్లా ఒక పది కెనాల్లు పెట్టుకుంటే మనకు మస్తు నీరు ఉంటుంది. మనకి మనకు ఒక ఆరు నెలల లోపల మనం పాకిస్తాన్ని మొత్తం, పాకిస్తాన్ మన వచ్చి మన దగ్గర కాలు మీద పడి సారీ అని చెప్తారు వాళ్ళు.
ఓకే, ఎడారి చేసేయచ్చు.
ఆ పరిస్థితి తీసుకురావాలి. సో నీళ్ళు ఆపడం ప్రాబ్లం లేదు. మీరు అడిగిన ప్రశ్నకి ఒక క్వశ్చన్ ఉంది, కరెక్ట్. అది అదేంటంటే ఇండస్ వ్యాలీ సిస్టంలో మనకి ఎక్కువ డ్యామ్స్ లేవు, స్టోరేజ్ కెపాసిటీ లేదు. అదేంటంటే నెహ్రూ సైన్ చేసిన అగ్రిమెంట్ తప్ప, అది మనం దాంట్లో అగ్రీ చేసుకున్నాం, మనం డ్యామ్ కట్టమని చెప్పేసి. కానీ డైవర్షన్ ఎక్కడ చేయమని చెప్పలేదు కదా, చేసుకుంటాం. ఎట్లయినా ఆపేసాం, పాస్లో పెట్టేసాం దాన్ని ట్రీటీ. మనం ఏం కావాలంటే చేసుకోవచ్చు. సో వీళ్ళేమంటారు, మేము మీ డ్యామ్ మీద బాంబులు వేస్తా ఉంటే ఏ అండి చూస్తాం, మీ డ్యామ్లు కూడా ఉంది కదా, మేము కూడా మిమ్మల్ని చూసుకుంటాం. మన మీద ఇంకోటి భాక్రా నంగల్ ప్రాజెక్ట్ ఒకటి ఉంది, అక్కడ కూడా మస్తు నీళ్ళు స్టోర్ చేసుకోవచ్చు. ఇన్ఫాక్ట్ ఈ మూడు వందల యాభై మిలియన్ ఏకర్ ఫీట్ నీళ్లు బాక్రా నంగల్ని ఇరవై నాలుగు సార్లు మీరు ఫుల్ చేసి ఎంటీ చేయొచ్చు, అంత నీళ్లు ఉన్నాయి. సో మనకి నీళ్ళు చాలా పనికి వస్తుంది రాజుగారు, మీకు తెలుసు. రాజస్థాన్ వైపు కానివ్వండి, గుజరాత్ వైపు కానివ్వండి, హర్యానా నుంచి ఢిల్లీ కనెక్ట్ చేస్తే ఢిల్లీ ఢిల్లీకి చాలా నీళ్లు ప్రాబ్లం ఉంటుంది సమ్మర్లో ఎస్పెషల్లీ ఈ టైంలో. అట్లనే మనం కనెక్ట్ చేసుకుంటూ వస్తే మహారాష్ట్ర దాకా రావచ్చు, అక్కడ నుంచి గోదావరి కనెక్ట్ చేసుకో లింకింగ్. సో చాలా ప్రాస్పెక్ట్స్ ఉన్నాయి నీళ్ళు. ఈ నీళ్లు మనం డైవర్ట్ పాకిస్తాన్కి ఎందుకు ఇవ్వాలి? మేము అగ్రిమెంట్ పాటించము, మీరు ఏం కావాలంటే మీరు వరల్డ్ బ్యాంక్ దగ్గర వెళ్ళి అడగండి, మీరు ఎవరినైనా వెళ్ళి అడగండి, మీరు ఎందుకంటే నెహ్రూ చేసిన తప్పులు ఇదంతా. వరల్డ్ బ్యాంక్ దగ్గర వెళ్ళడం ఏంటి నాకు అర్థం కాదు. యాభై ఒకటిలో వరల్డ్ బ్యాంక్ దగ్గర వెళ్ళి వరల్డ్ బ్యాంక్ ఏం రోల్ ఉందండి దీంట్లో? మనం పాటి ఆ టైంలో మన పాపులేషన్ అంతా వాళ్ళ పాపులేషన్. సో దానికోసం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మూడు చిట్టి మూడు లెటర్స్ పంపించారు లాస్ట్ ఒక సంవత్సరం లోపల, మోదీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా ఫస్ట్ టర్మ్లోనే, సెకండ్ టర్మ్లో, థర్డ్ టర్మ్లో కూడా లెటర్స్ పంపించారు, మనం రీనెగోషియేట్ చేద్దాం, ఇది ఏదో పంతొమ్మిది వందల అరవైలో సైన్ చేసిన డీల్ ఇది ఇండస్ వాటర్ ట్రీటీ, మనకి ఇప్పుడు భారతదేశం మొత్తం పాపులేషన్ చాలా పెరిగింది, మాకు నీళ్ళు కావాలి. కానీ వాళ్ళు వాళ్ళు అసలు స్పందించలేదు. డెఫినెట్ నో ప్రాబ్లం, స్పందించకుండా అట్లనే ఉండిపోయారు వాళ్ళు. సో మనం ఏం చేయాలంటే ఇప్పుడు నెక్స్ట్ స్టెప్గా మన ఇండస్ వాటర్ని మనం డైవర్ట్ చేయడం మొదలు పెట్టాలి. మన దగ్గర ఉన్న డ్యామ్లు ఫుల్గా పెట్టుకోవాలి, నీళ్ళు ఇడవకూడదు. ఒక్కొక్కసారి ఫుల్ అయితే మొత్తం నీళ్ళు ఇడిచేసేయాలి, అది కూడా చేయాల్సి వస్తుంది అనమాట. సో ఈ పరిస్థితుల్లో రాజుగారు it's win win situation అంటారు ఇంగ్లీష్లో మనకి ఇండియాకి. మనం ఏం చేయకుండా, ఒక బుల్లెట్ ఫైర్ చేయకుండా, ఒక ఆర్మీ ఫైర్ చేయకుండా, ఏం చేయకుండా మనం చేస్తున్న ఒక ఒక సిచ్యువేషన్ అన్నమాట.
బుల్లెట్ యుద్ధం మొదలు పెట్టకుండానే గెలవడం ఎలాగో అనేది ఒక దాని మీద ప్రస్తుతం కసరత్తు జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. దీన్ని బట్టి చూస్తుంది
కసరత్ అని కాదు, అది నడుస్తుంది ఆల్రెడీ.
మన కసరత్తు అక్కర్లేదు మనకి.
It's going on.
మోదీ గారు ప్లానింగ్ లో చాలా, మోదీ గారికి ఎక్స్పర్ట్స్ చాలా మంది ఉన్నారు ప్లానింగ్ ఎట్లా చేయాలని. యుద్ధం వైపు యుద్ధం వాళ్ళు చూసుకుంటారు, ఆర్మీ కానీ నేవీ కానీ ఎయిర్ ఫోర్స్. కానీ స్ట్రాటజిక్గా ఆలోచించడం చాలా, ఏం చేయాలి ఎట్లా చేయాలి అది మనం చేస్తున్నాం.
అయితే మరి రీసెంట్ స్టేట్మెంట్స్ చూస్తే రై పాకిస్తాన్ రైల్వే మినిస్టర్ మాట్లాడతాడు, ఎవరు, ఆసిఫ్. అతను మా దగ్గర నూట ముప్పై న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయి, అవేమి దీపావళి టపాసులు కాదు, మీకోసమే దాచి ఉంచాం, లేపేస్తాం అది ఇది అని చెప్పి పెద్ద పెద్ద స్టేట్మెంట్స్ ఇస్తున్నాడు. రైల్వే మినిస్టర్ అసలు దీని గురించి ఎందుకు మాట్లాడుతున్నాడో అది తెలియట్లేదు.
First
I don't know whether this number is correct or not. నిజంగా నూట ముప్పై న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయంటారా పాకిస్తాన్ దగ్గర?
న్యూక్లియర్ వెపన్స్ అంటే ఏంటి ఏంటి అది ప్యాకెట్లు వేసి పెట్టడం కాదు కదా, డెలివరీ సిస్టమ్స్ ఉండాలి. ఆ రాకెట్ని పంపించడానికి భారతదేశానికి గైడెన్స్ సిస్టమ్ ఉండాలి, శాటిలైట్ ఉండాలి, చాలా ఉన్నాయి ఇట్లాంటివి. కానీ అదంతా చేయకుండా డైరెక్ట్గా మీరు నేను మీ దగ్గర వచ్చి నూట ముప్పై బాంబులు వేస్తానంటే ఎవరు ఎవరు పట్టించుకోరు. ఎందుకంటే no nuclear nation will threaten. అది ఓన్లీ డెటరెన్స్ కోసం పెట్టుకుంటారు. హిరోషిమా నాగసాకిలు ఏమైంది మనం అందరు చూసాం. సో we will not, ఎవరు వాడరు, కొట్టిగా ధమ్కి కోసం పెట్టుకుంటారు అంతే. మీరు కన్వెన్షనల్ వైప్స్ వెపన్స్ అని ఫైట్ చేయండి. ముందు అరవై రెండు అరవై ఐదు డెబ్బై ఒకటి మిమ్మల్ని కొట్టాం కదా, కార్గిల్లో కొట్టాం కదా, మర్చిపోయారా పాకిస్తాన్ ఇదంతా?
అవును.
అప్పుడు న్యూక్లియర్ వెపన్స్ ఎందుకు వాడలేదు? వాళ్ళకి తెలుసు న్యూక్లియర్ వెపన్స్ వాడడం ఏంటి. అది ఓన్లీ వాళ్ళ మిసైల్ లాంచర్ మీద పెడితే చాలు, వాళ్ళ దగ్గర శాటిలైట్స్ లేవు. ఎందుకంటే ఈ మిసైల్స్ని డైరెక్ట్ చేయడానికి శాటిలైట్స్ కావాలి మనకి, శాటిలైట్ ట్రాకింగ్ టెక్నాలజీ కావాలి. ఏదో ఇది ఏదో పెట్టి టపాకాలు కాల్చేటట్టు అక్కడ పంపించడం కాదు భారతదేశానికి. డెలివరీ చేసే ఎయిర్క్రాఫ్ట్ కావాలి.
అది లేదంటారా పాకిస్తాన్ దగ్గర?
మన దగ్గర ఉన్న రఫాల్ లాంటి వాళ్ళ దగ్గర లేదు, లేదు పాకిస్తాన్ దగ్గర లేదు అదంతా.
లేదు.
దానికోసం వాళ్ళు కదా మీ దగ్గర వెపన్స్ ఉంది వెపన్స్ ఉంది అని చెప్పుకుంటారు. ఏం చేసుకుంటారు దాన్ని? మీరు మూవ్ చేయగలరా? దాన్ని ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్ మూవ్ చేయగలరా? చేయలేరు. ఎందుకంటే అదే మనం చూస్తున్నాం, ఇరాన్ దగ్గర ఉంది వెపన్స్, ఇరాన్ ఏమైనా చేయగలరా? ఇరాన్ ఏం చేయలేకపోతున్నారు. వాళ్ళు కన్వెన్షనల్ మిసైల్స్ ఫైర్ చేస్తారు ఇజ్రాయెల్ వైపు ఎప్పుడు చూసినా కానీ, అప్పుడు హూతీలు కానివ్వండి, హెజ్బుల్లా కానివ్వండి, హమాస్ కానివ్వండి. సో ఇట్లాంటి పరిస్థితుల్లో మనం చేయాల్సిందంటే మన strategy from India's point of view, మీరు మిలిటరీ ఆప్షన్ ఓపెన్ గా పెట్టుకోండి. మీరు చెప్ ఎవరైనా మిలిటరీ ఆప్షన్ ఎప్పుడు అనౌన్స్ చేసి చేయరు, సర్ప్రైజ్ ఎలిమెంట్ వెళ్ళిపో. ఇప్పుడంతా వాళ్ళు ఫుల్ టైట్ గా కూర్చున్నారు, రెడీగా కూర్చున్నారు, తుపాకీలు తీసుకొని, మిసైల్ తీసుకొని, anti missile system, surface to air missiles, I mean aircraft warning system అన్ని రెడీ పెట్టుకున్నారు. మనం ఏం చేయకూడదు. పది రోజులు పదిహేను రోజులు అయిన తర్వాత బోరు కొడుతుంది వాళ్ళకి, ఏంట్రా వీళ్ళు ఏం చేయట్లేదు అని చెప్పి. దాని తర్వాత రిలాక్స్ అయిపోయి అప్పుడు మనం కొట్టాలి. అది ఏ సైడ్ నుంచి కొట్టాలో అది కూడా మనం డిసైడ్ చేసుకోవాలి. వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తుంది మన వైపు నుంచి ఫ్రమ్ the eastern side, అది కాకుండా మనం వెస్టర్న్ సైడ్ నుంచి కూడా కొట్టచ్చు, ఆఫ్ఘనిస్తాన్ వైపు నుంచి కొట్టచ్చు, ఎక్కడి నుంచి అని చేయొచ్చు. We are all free to do wherever we want. అది కాకుండా నేను ముందు చెప్పినట్టు ఆఫ్ఘన్స్ కానీ బలూచ్ని కూడా వాడుకోవాలి, పాకిస్తాన్ మీద ఫుల్ ప్రెషర్ పెట్టాల్సి వస్తుంది.
ఓకే, మీరు అన్నట్టుగా న్యూక్లియర్ వెపన్స్ ఉన్నా కూడా దాన్ని లాంచ్ చేయడానికి కావాల్సినటువంటి వ్యవస్థ పాకిస్తాన్ దగ్గర లేదు అంటున్నారు. ఒకవేళ ఏమైనా చైనా ఏమైనా హెల్ప్ చేస్తుందా ఆ విషయంలో? చేసే అవకాశం ఉందా?
లేదు లేదు, చైనా చేయరండి. చైనా కావాలంటే వెపన్స్ ఇస్తారు అంతే. వాళ్ళు వాడుకొని మీరు వాడుకొని మా పేరు చెప్పకండి అని చెప్తారు అంతే.
ఏ చైనా ఆల్రెడీ యూఎస్తో పడింది, వాళ్ళ వాళ్ళకి వాళ్ళ ప్రాబ్లం వాళ్ళకు ఉంది, తైవాన్తో ఉన్న ప్రాబ్లం వాళ్ళకు ఉంది.
ఓకే.
సో వాళ్ళు దీంట్లో వచ్చి పడరు. వాళ్ళు మ్యాక్సిమం పాకిస్తాన్కి కొన్ని ఎయిర్క్రాఫ్ట్ ఇస్తారు, జే ఫిఫ్టీన్స్ అట్లాంటి ఎయిర్క్రాఫ్ట్ ఇస్తారు, కొన్ని మిసైల్స్ ఇస్తారు. ఎవరు వాడతారండి? ఎవరు వాడరు. వీళ్ళకి దీని ఎఫెక్ట్ తెలియదు పాకిస్తాన్. మన ఆర్మీ వాళ్ళకన్నా త్రీ టైమ్స్ ఉన్నాము, కొడితే ఎట్లయిపోతుందంటే పాకిస్తాన్ ధ్వంసం అయిపోతుంది మొత్తం. సో ఇది చిన్నపిల్లల ఆట కాదు ఇది. మనం కూడా మనం కూడా నేర్చుకోవాలి. మన ఇండియన్ సైడ్ నుంచి కూడా చాలా మంది అడుగుతున్నారు, ఎందుకు మోదీ గారు బాంబు వేయట్లేదు, ఎందుకు మోదీ మోదీ గారు వేయరండి. ఇదేదో చిన్నపిల్లల ఆట కాదు ఇది.
నో.
స్టెప్ బై స్టెప్ ఆడాలి ఈ ఆట, అప్పుడు తెలుస్తుంది ఏమవుతుందండి. ఓకే, వాటర్ వార్ స్టార్ట్ చేశాను, దీని తర్వాత ఎకనామిక్ వార్ స్టార్ట్ చేయాలి, పాకిస్తాన్ నుంచి వచ్చే షిప్స్ని ఆపాలి, దాంతో చేయాలి. చాలా పనులు ఉన్నాయి మనకి.
అవును
పాకిస్తాన్ కంప్లీట్ షిప్ స్పేస్ అంటే వాళ్ళ ఎకనామిక్ జోన్ మొత్తం బంద్ చేసి పడేయాలి, టైట్ చేసేయాలి వాళ్ళ ఎకనామిక్ జోన్ని, వాళ్ళ వచ్చే వాళ్ళ దగ్గరకు వచ్చే షిప్స్ని రైడ్ చేయాలి మనం.
అవును
దాంతో చాలా స్టెప్స్ ఉన్నాయి, చేయొచ్చు అన్ని. ఒకటి తర్వాత ఒకటి చేద్దాం. మన ఎయిర్క్రాఫ్ట్ క్యారియర్ ఆల్రెడీ అక్కడ ఉంది అరేబియన్ సీలో, ఐఎన్ఎస్ విక్రాంత్. దాని తర్వాత మన సబ్మెరీన్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ మనం ముందే అనౌన్స్ చేసి మొత్తం పేపర్లు ఇచ్చేసి మేము వస్తున్నాం లే రెడీగా ఉండండి అని చెప్తే అది పిచ్చి పని. అది మనం ఇజ్రాయెల్ చేస్తున్నట్టు చేయాలి, ఎవరికి తెలియకుండా ఎవరు చెప్పకుండా కొట్టాలి. కొడితే అంత పెద్ద దెబ్బ ఉండాలంటే వాడి జీవితం అంతా ఏడ్చుకుంటూ కూర్చోవాలి.
కరెక్ట్. అన్ని విషయాలు బాహాటంగా చెప్పాల్సిన అవసరం లేదు, చెప్పకూడదు కూడా, చేసేది చేస్తూ ఉండాలి డెఫినెట్గా.
కరెక్ట్.
సురేష్ గారు, ఈ ముజఫరాబాద్లో పీఓజేకేలో ఎమర్జెన్సీ అనౌన్స్ చేశారని చెప్పి వార్తలు వస్తున్నాయి. How far it is correct?
అది అది Water release చేసినప్పుడు మొన్న రాత్రి ఎమర్జెన్సీ డిక్లేర్ చేశారు.
ఓకే,
మొన్న రాత్రి ఒంటి గంటకు నీళ్ళు రిలీజ్ చేసినప్పుడు భారతదేశం జీలం నుంచి అప్పుడు ఒక ఎమర్జెన్సీ డిక్లేర్ చేశారు.
so ఇప్పటికి అలాగే ఉంది.
ఎమర్జెన్సీ డిక్లేర్ చేయడం అదేం కాదు, అక్కడ నీళ్లు వచ్చి అక్కడ కొన్ని ఇళ్ళని కొట్టుకుపోయినాయి, కొన్ని నీళ్ళు లెవెల్ ఎక్కువైందని చెప్పి ఎమర్జెన్సీ డిక్లేర్ చేశారు. అది అంత ఇంపార్టెన్స్ ఏం కాదు, కానీ వాళ్ళకి అర్థమైపోయింది మనం ఏం చేయొచ్చు అనేది. ఎందుకంటే ఎప్పుడు కావాలో నీళ్ళు ఇడవచ్చు, ఎప్పుడు కావాలో నీళ్ళు బంద్ చేయొచ్చు మనం. అదొక స్విచ్ లాగా అనమాట. అంతగా
అండ్ ఇంపార్టెంట్ విషయము సురేష్ గారు, మీరు చర్చలో స్టార్టింగ్లోనే చెప్పారు, బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ చాలా కీ రోల్ ప్లే చేస్తోంది, చాలా కీలక పాత్ర పోషిస్తోంది. ఈవెన్ అటాక్ ముందు కూడా last six months one year నుంచి కూడా మనం చూస్తున్నాం, వాళ్ళ ఆల్మోస్ట్ ఆ బలూచిస్తాన్ ప్రావిన్స్ మీద పాకిస్తాన్ కంట్రోల్ దాదాపుగా లేదు, చాలా ఏరియాస్లో వాళ్ళ కమాండే ఉంది ఇప్పటికి కూడా. అండ్ రీసెంట్గా కూడా ఒక అటాక్ చేశారు, ఈ పహల్గామ్ అటాక్ తర్వాత కూడా ఒక అటాక్ చేశారు, అందులో పది మందో పన్నెండు మందో చనిపోయారు పాకిస్తాన్ ఆర్మీ వాళ్ళు. అండ్ దాని తర్వాత కూడా ఇంకొక అటాక్ జరిగినట్టుంది రీసెంట్గా. సో బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ అంటే డైరెక్ట్గా ఏమి చెప్పకపోయినా భారత్ ఒక మాట ఎస్, మీరు ఎస్ అని అంటే చాలు, వాళ్ళు చేయాల్సింది వాళ్ళు చేస్తారు డెఫినెట్గా అని ఒక ఒక వెర్షన్ నడుస్తోంది. ఎలా మనం ఉపయోగించుకోవచ్చు ఇండైరెక్ట్లీ, డైరెక్ట్గా కాకుండా బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీని పాకిస్తాన్ని ఫినిష్ చేయడానికి?
వాళ్ళకి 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 కావాల్సింది డబ్బులు, ఆయుధాలు రెండు ఇచ్చేసేయండి అంతే. అది థర్డ్ పార్టీ నుంచి ఇవ్వచ్చు, ఇరాన్ వైపు నుంచి ఇవ్వచ్చు, ఆఫ్ఘనిస్తాన్ వైపు నుంచి ఇవ్వచ్చు. మనం ఇంటర్నేషనల్ మార్కెట్లో కొనాలి, మన వెపన్స్ కాదు, మన పేరు ఉండకూడదు, మేడ్ ఇన్ ఇండియా అని ఎక్కడ ఉండకూడదు. వాళ్ళు ఇచ్చుకుంటూ పోవాలి, వాళ్ళు వాడుకుంటారు. అది ఎట్లా వాడుకోవాలో వాళ్ళకి తెలుసు, చాలా బాగా తెలుసు. వాళ్ళు మనం జాఫర్ ఎక్స్ప్రెస్ మనం వాళ్ళు దాంట్లో పెద్ద అటాక్ చేసి మన కిడ్నాప్ చేసి చాలా మంది చంపారు చూడండి.
జఫార్.
అట్లా వాళ్ళు చేస్తూనే ఉంటారు. ఈవెన్ ఆఫ్ఘనిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ పెద్ద తలకాయ నొప్పి పాకిస్తాన్కి, బలూచ్ కన్నా ఎక్కువ. ఎందుకంటే అక్కడి నుంచి వాళ్ళు తెహ్రీకే తాలిబాన్ ఎప్పటి నుంచో పాకిస్తాన్ ఆర్మీ మీద దాడి చేస్తున్నారు, ఇంకా దాడి చేస్తారు. అప్పుడు వాళ్ళు తెలిసిపోతుంది రెండు సైడ్ నుంచి ప్రెషర్ ఉన్నప్పుడు మన వైపు నుంచి మనం కొడితే పాకిస్తాన్కి ఎక్కడ వెళ్ళాలని అర్థం కాదు. మళ్ళీ ఇంకో వైపు మనం సీ నుంచి, అరేబియన్ సీ నుంచి మన ఎయిర్క్రాఫ్ట్ క్యారియర్ కానీ మన సబ్మెరీన్ చూస్ చేస్తే పాకిస్తాన్ సంగతి అంతే.
సో ఎలాగైతే నియంత్రణ కోల్పోయిందో దాదాపు పాకిస్తాన్ టోటల్ భూభాగంలో ఫార్టీ ఫోర్ పర్సెంట్ ఎంతో ఉంటుందని చెప్తున్నారు సుమారుగా, సబ్జెక్టు కరెక్షన్. ఇది కనుక సెపరేట్ అయిపోతే మరో పక్క ఖైబర్ పఖ్తూన్ఖ్వా, ఇంకో పక్క పిఓజేకే, ఇలా మూడు ముక్కల్లాగా
మనం సపరేట్, మనం రాజుగారు సపరేట్ చేయక్కర్లేదు,
అలా అయిపోతారా?
వాళ్ళే అయిపోతారు, మనం ఏం చేయక్కర్లేదు.
సో ఈ పాకిస్తాన్ సమీప భవిష్యత్తులో గతంలో ఎన్నడూ లేనంత క్రైసిస్లో ఉంది అన్ని విధాలుగా, ఎకనామికల్గా, ఈవెన్ అంతర్జాతీయ సమాజం ముందు కూడా ఎక్సెప్ట్ ఒకటి రెండు దేశాలు తప్పితే పెద్దగా పాకిస్తాన్ వెనకేసుకొచ్చే వాళ్ళు కానీ సపోర్ట్ చేసేవాళ్ళు కానీ ఇప్పుడు ఎవరు లేరు. సో ఇదే రైట్ టైం. బహుశా మనం రాబోయే ఆరు నెలల కాలంలోనో సంవత్సరంలోనో చూస్తాము Pakistan will be divided into three or four pieces, ముక్క ముక్కలుగా అయిపోతుంది అనేటువంటి వర్షన్స్ కూడా వినిపిస్తున్నాయి. అది సాధ్యమేనా? పాసిబిలిటీ ఉందా?
అది సాధ్యం అంత కాదండి, ఎందుకంటే బలూచిస్తాన్ చాలా డిఫికల్ట్. ఎందుకంటే భారతదేశంతో అసలు కనెక్షన్ లేదు బలూచిస్తాన్కి, ఫిజికల్ కనెక్షన్ లేదు మనకి. కానీ మనం కాన్స్టెంట్గా ఒక అన్రెస్ట్ మెయింటైన్ చేసుకోవచ్చు. అంటే వాళ్ళకి ఎప్పుడు భయం అనమాట, ఎప్పుడు వెనక తిరిగి చూస్తూనే ఉంటారు, ఎవడు కొడతాడో ఎవడు కొడతాడో అని చెప్పేసి. ఆ భయం ఉండాలి, మన మీద కాదు చూడాలి, అక్కడ చూడాలి, ఆఫ్ఘనిస్తాన్ వైపు చూస్తూనే ఉండాలి, బలూచ్ వైపు చూస్తూ ఉండాలి, ఇరాన్ వైపు చూస్తూనే ఉండాలి. ఎవరు ఏం చేస్తారో వాళ్ళకి తెలియదు. ఇరాన్తో కూడా ప్రాబ్లం ఉంది వాళ్ళకి, మనం చూసాం దేనికన్నా ముందు కూడా ఒక ఎయిర్ ఎయిర్ ఫోర్స్ రైడ్ జరిగింది ఇరాన్ మీద, వాళ్ళు ఇక్కడ వచ్చి బాంబు వేశారు, అన్ని చేశారు. ఎందుకంటే షియాకి సున్నీలకు పడదు అసలు. సో అది పెద్ద ప్రాబ్లం ఇరాన్తో. సో భారతదేశం ఏం చేయాలంటే కన్సిస్టెంట్గా పాకిస్తాన్ని ఎకనామిక్లీ వీక్ చేశారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర డబ్బులు లేవు. మీరు డబ్బులు లేకుండా ఏ రాజ్యం నడిపిస్తారు? అది చేయలేదు కదా. సో ఆటోమేటిక్లీ ఏమవుతుందంటే లో రోడ్డు మీదకి వచ్చేస్తారు మనుషులు అందరూ. మనం చూసాం చాలా మటుకు. అది వచ్చిన తర్వాత గవర్నమెంట్ పడిపోతుంది. అక్కడ ఎట్లయినా ఆర్మీ నడిపిస్తారు గవర్నమెంట్ అంతా.
అవును.
ఆర్మీ కూడా డబ్బులు లేకుండా చేస్తారనుకోండి, ఆర్మీ ఏం చేస్తారు? ఏం చేయలేరు వాళ్ళు. వాళ్ళు ఉన్న దేశాన్ని అమ్ముకుంటారు వాళ్ళు, ఆర్మీ వాళ్ళు, పాకిస్తాన్ ఆర్మీ వాళ్ళందరికీ. పాకిస్తాన్ ఆర్మీ ఏ జనరల్ అయినా చూడండి, ఈవెన్ ఆ బ్రిగేడియర్ లెవెల్ నుంచి అందరికీ లండన్లో పెద్ద పెద్ద ఇల్లు ఉండేవాళ్ళు. వాళ్ళు ఫస్ట్ చేసే పని అది. వాళ్ళు లండన్లో పెద్ద ఇల్లు కొనుక్కుంటారు, వాళ్ళ ఫ్యామిలీని అక్కడ మూవ్ చేసేస్తారు, అక్కడ వాళ్ళ పిల్లలు యూరోప్లో చదువుకుంటారు. ఇదే వాళ్ళ ఏ మీరు అయూబ్ అయూబ్ ఖాన్ నుంచి మీరు పర్వేజ్ ముషరఫ్, జనరల్ జియాల్ హక్ అందరు చూడండి, ఇప్పుడు దాకా అన్ని ఆర్మీ చీఫ్స్ ఇదే చేస్తారు వాళ్ళ పని. అది కాకుండా వాళ్ళ పొలిటీషియన్స్ కూడా, మన వాళ్ళు కూడా తక్కువ కాదు. Omar Abdullah, Farooq Abdullah same philosophy follow చేస్తారు. వాళ్ళు లండన్లో ఇల్లు ఉన్నాయి, వాళ్ళు అక్కడే ఇల్లు ఉంటారు ఎప్పుడు చూస్తారు. సో వీళ్ళది వీళ్ళకి ఏం చేయాలంటే ఎకనామిక్లీ వీళ్ళని కొట్టాలి రాజుగారు.
కొట్టాలి.
మిలిటరీ కొట్టుకుంటే ఏమైపోతుందంటే మనం ఒక ఒక బాంబు వేస్తాం, వాళ్ళు ఒకటి వేస్తారు, మనం మూడు వేస్తాం, వాళ్ళు రెండు వేస్తారు, ఇది నడుస్తూనే ఉంటుంది.
అవును అవును
ఓకే, సో ఎంత మీరు రేపు మీరు జీతం ఇవ్వలేదనుకోండి పాకిస్తాన్ ఆర్మీ వాళ్ళకి, వాళ్ళు ఏం చేస్తారు? తుపాకీలు తీసుకొని వాళ్ళ జనరల్స్ని కొడతారు. ఆ పరిస్థితికి రావాలన్నమాట.
కరెక్ట్.
సో స్లోలీ
అదే నేను కూడా వింటున్నా యాక్చువల్గా సురేష్ గారు, పాకిస్తాన్ ఆర్మీలో కూడా చాలా క్రైసిస్ కనిపిస్తోంది.
నేను
చాలామంది రిజైన్ చేసి వెళ్ళిపోతున్నారు, మా మేము పని చేయలేము ఇలాంటి ఆర్మీలో అని చెప్పి, ఎప్పుడు ప్రాణం పోతుందో తెలియదు. ఈ జఫార్ ఎక్స్ప్రెస్ హైజాక్ తర్వాత అండ్ ఇతను తీసుకుంటున్నటువంటి పిచ్చి పిచ్చి నిర్ణయాలు, ఆసిమ్ మునీర్ పిచ్చి పిచ్చి స్టేట్మెంట్స్ తోటి ఇప్పుడు రిటాలియేట్ ఎలాగైనా చేస్తుంది భారత్, అందులో వదిలిపెట్టే సమస్య లేదన్న సంగతి అక్కడ సోల్జర్స్ కూడా, పాకిస్తాన్ ఆర్మీకి కూడా తెలుసు సోల్జర్స్కి. కాబట్టి చాలామంది వెళ్ళిపోతున్నారు పాకిస్తాన్ ఆర్మీని విడిచేసి. కొంతమంది ఏమో బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీలో చేరుతున్నారు, లేకపోతే కొంతమంది ఎక్కడికి అవకాశం ఉంటే అక్కడ మొత్తానికి ఆర్మీలో మేము పని చేయలేము, యుద్ధం చేయలేము అన్నటువంటి వెళ్ళిపోతున్నారు అన్నట్టుగా మనకు వార్తలు వస్తున్నాయి. అది కరెక్ట్ అంటారా? చాలా వరకు పాకిస్తాన్ ఆర్మీ
ఇది ఒక ఇన్ఫర్మేషన్ వార్. ఇప్పుడు ఎట్లయిపోయిందంటే వార్, మన గోబెల్స్ చూసాం సెకండ్ వరల్డ్ వార్లో హిట్లర్తో, ఒక ఇన్ఫర్మేషన్ వార్ వచ్చేస్తుంది అనమాట. యూక్రెయిన్ చూడండి, యూక్రెయిన్ రష్యాలో, యూక్రెయిన్ యూరోప్ నుంచి వస్తున్న అన్ని పబ్లికేషన్స్, బ్రిటన్లో ఉన్న న్యూస్ పేపర్లు, జర్మనీలో news paper, television channel, France France కానీ ఇటలీ కానీ, వీళ్ళందరూ ఏం రాస్తున్నారు అంటే, ఓ జెలెన్స్కీ గెలిచేసాడు, ఎప్పుడు అయిపోయింది అంతా, పుటిన్ పని అయిపోయింది, ఏది రెండు సంవత్సరాలు చెప్తున్నారు ఇదే మాట. సో ఇన్ఫర్మేషన్ వార్ ఇదంతా, ఎవరు ఎక్కడ రాజీనామా చేస్తే ఎక్కడికి వెళ్ళారు. సో ఇన్ఫర్మేషన్ వార్ ఏంటంటే పాకిస్తాన్ చాలా దీనికన్నా ముందు పాకిస్తాన్ చాలా ఎక్స్పర్ట్స్ ఉంది. దానికోసం వాళ్ళ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆల్మోస్ట్ ఇరవై ఆరు యూట్యూబ్ ఛానల్స్ బంద్ చేసి పడేస్తారు Pakistan Twitter handle, YouTube channels మీరు చూసుంటారు.
అవును అవును చూశాను.
అండ్ అదే this is information war. Consistently భారతదేశంలో సిద్ధరామయ్య సిద్ధరామయ్య స్టేట్మెంట్ తీసుకొని, ఇంకా ఏదైనా కాంగ్రెస్ నేతలు చేసే స్టేట్మెంట్, కేరళ కాంగ్రెస్ ట్విట్టర్ హ్యాండిల్ వాళ్ళు చేసే స్టేట్మెంట్, ఇదంతా తీసుకొని వాళ్ళు గేమ్ ఆడుతున్నారు. చూడండి, భారతదేశంలోనే వాళ్ళు సపరేట్ సపరేట్ డివైడ్ అయిపోయారు, వాళ్ళు మనం చేయలేదు అంటున్నారు, భారతదేశంలో నడిచింది అంటున్నారు, సిద్ధరామయ్య చెప్పారు చూడండి అని చెప్పేసి. సో మా వాళ్ళ ఇన్ఫర్మేషన్ వార్లో మనం కూడా అదే ఇన్ఫర్మేషన్ వార్ ఉల్టా కొట్టాలి. ఎవరు రాజీనామా చేస్తే ఎక్కడికి వెళ్ళరు, ఇక్కడే ఉంటారు వాళ్ళు, కానీ గేమ్ ఆడాల్సిందే మనం. ఇది పులి వచ్చింది పులి వచ్చింది కేసు అన్నమాట. లాస్ట్లో పులి వచ్చినప్పుడు వాళ్ళకి అసలు కనిపించకూడదు పులి ఎక్కడి నుంచి వచ్చిందని.
అంటే సో అది అది పాకిస్తాన్ ఆర్మీ సోల్జర్సు వెనక్కి జంకుతున్నారు, భయపడుతున్నారు అనే దాంట్లో పెద్దగా ఏం ఫ్యాక్ట్ లేదంట.
అంత ఇన్ఫర్మేషన్ వార్ ఇదంతా. ఎందుకంటే వాళ్ళ మైండ్ మైండ్ గేమ్ అంటారు ఇంగ్లీష్లో. వాళ్ళ మైండ్లో కన్సిస్టెంట్గా ఇట్లనే డౌట్ ఉండాలి, నా పక్కన ఉన్నోడు నన్నే గోలి కొడతాడా, నా ఇంట్లో మా ఫ్యామిలీ సేఫ్గా ఉంటారా, ఇదంతా వాళ్ళకి భయం ఉండాలన్న. ఆ భయం ఉంటే మంచిది. ఇంగ్లీష్ హిందీలో అంటారు కదా, డర్ అచ్చా అంటారు, మంచిదే
Correct correct. So Asim finally Asim Munir కానివ్వండి, లేకపోతే ఆర్మీకి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి హైయర్ అఫీషియల్స్ అధికారులు అందరూ కూడా ఇప్పటికే వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యుల్ని లండన్కో లేకపోతే ఎక్కడికో షిఫ్ట్ చేసేసారు యూరోపియన్ కంట్రీస్కి. సేఫ్గా ఒకవేళ ఏమైనా జరిగితే అట్లీస్ట్ వాళ్ళను సురక్షితంగా ఉంటారని చెప్పి అది కూడా వార్తలు వస్తున్నాయి. నిజానికి అసలు మరొక పక్క అయితే అసలు ఆసిమ్ మునీరే పారిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు పాకిస్తాన్ విడిచిపెట్టి అని కూడా వార్తలు వస్తున్నాయి.
అది. నేను ముందే చెప్పాను కదా, పాకిస్తాన్ ఆర్మీలో అన్ని సీనియర్ ర్యాంక్స్లో ఉన్న ఆఫీసర్స్ అందరూ వాళ్ళ ఫ్యామిలీ లండన్లో ఉంటారు, కొంతమంది ప్యారిస్లో ఉంటారు, కొంతమంది ఇటలీలో ఉన్నారు. వాళ్ళు పాకిస్తాన్లో ఉండరు అసలు.
ఉండరు.
వాళ్ళ పిల్లలు చదువుకుంటున్న అక్కడే, వాళ్ళ కాలేజ్ స్కూలింగ్ కాలేజ్ అంతా అక్కడే నడుస్తుంది ఎన్నో సంవత్సరాల నుంచి, ఇప్పుడు కాదు.
అరవై నుంచి సిక్స్టీస్ నుంచి స్టార్ట్ అయింది అన్నమాట.
ఓకే.
సో దీంట్లో కొత్తదేం లేదు. వాళ్ళు అక్కడ ఉన్నారంటే కరెక్ట్ ఉన్నారు, కానీ ఇప్పుడు వెళ్ళారే కాదు, చాలా సంవత్సరాల ముందే వెళ్ళారు వాళ్ళు అక్కడికి.
సో ముందు ముందుగా
వాళ్ళు వస్తూనే ఉంటారు పాకిస్తాన్కి, అప్పుడప్పుడు వస్తారు, మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతారు హాలిడే టైంలో, మళ్ళీ అక్కడే వాళ్ళ లైఫ్ అంతా అక్కడే నడుస్తుంది. వీళ్ళకి డబ్బులు, వీళ్ళ ఫీజు అంతా పాకిస్తాన్ ఆర్మీ కడుతుంది అన్నమాట మొత్తం.
సో అవసరమైతే వీళ్ళు కూడా అక్కడికే పారిపోవడానికి సిద్ధంగా ఉంటారు, రెడీ టు ఫ్లై అన్నట్టుగా.
అంతే కదా. మీరు పర్వేజ్ ముషరఫ్ ఎక్కడికి వెళ్ళారు, జియావుల్ హక్ ఎక్కడికి వెళ్ళారు, జియావుల్ హక్ తప్పు చంపేశారనుకోండి దాన్ని. పర్వేజ్ ముషరఫ్ ఎక్కడికి వెళ్ళారు, వీళ్ళు దుబాయ్లో కూడా ఉన్నాయి పెద్ద పెద్ద గేటెడ్ మందారం గేటెడ్ కమ్యూనిటీస్ అంటారు చూడండి, అక్కడ పెద్ద విల్లాస్ దీపో దుబాయ్లో కొనుక్కున్నారు వీళ్ళందరూ, పాకిస్తాన్ ఆర్మీ, పాకిస్తాన్ పొలిటీషియన్స్ వాళ్ళు ఉండేది అక్కడ. అది బే బేనజీర్ భుట్టోనా, పర్వేజ్ ముషరఫా, జుల్ఫికర్ అలీ భుట్టోనా, వీళ్ళందరూ ఆసిఫ్ జర్దారి, వీళ్ళందరూ పని ఇది. వాళ్ళు దుబాయ్లో లేకుంటే లండన్లో పెద్ద పెద్ద ఇల్లు కొనుక్కుంటారు, వాళ్ళ ఫ్యామిలీని అక్కడ మెయింటైన్ చేసుకుంటారు. పాకిస్తాన్ పోతే పోయిందిలే అని చెప్పి.
చూద్దాం. మీరు అన్నట్టు సురేష్ గారు, మనం అనుకున్నట్టుగా అన్నీ జరిగితే డెఫినెట్గా కొద్ది నెలల్లోనో కొద్ది రోజుల్లోనో పాకిస్తాన్ మోకాళ్ళ ముందు నిల్చొని తప్పు అయిపోయిందని చెప్పి లెంపలేసుకునేటువంటి రోజు వస్తుందనే మనం ఆశిద్దాము. అప్పటికి జరగాల్సిన డ్యామేజ్ జరుగుతుంది డెఫినెట్గా పాకిస్తాన్కి. చూద్దాం, we have to wait and see రాబోయే రోజుల్లో ఏం జరుగుతుంది, ఇంకా ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుంది మోదీ సర్కార్, స్ట్రాటజికల్గా, వ్యూహాత్మకంగా, ఎకనామికల్గా ఏ విధంగా దెబ్బతీస్తుంది పాకిస్తాన్ అనేది చూద్దాం. Thank you very much Suresh గారు, ధన్యవాదాలు. Thank you. So ప్రస్తుతానికి భారత ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయాలతో పాకిస్తాన్కి సఫికేషన్ మొదలైపోయింది అన్ని విధాలుగా, దౌత్యపరంగా, ఆర్థికంగా, డిఫెన్స్ పరంగా, రక్షణ పరంగా కూడా అన్ని విధాలుగా భారత్ వేస్తున్నటువంటి అడుగులతో పాకిస్తాన్ సఫికేట్ అవుతోంది, ఊపిరాడకుండా పోతోంది. కేవలం బయటికి మాత్రమే స్టేట్మెంట్లు ఏదో మా దగ్గర అది ఉంది ఇది ఉందని స్టేట్మెంట్లు ఇస్తుంది తప్పితే ఇప్పటికే మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తుంది పాకిస్తాన్. ఎక్స్టర్నల్ సపోర్ట్ లేకపోతే మాత్రం, చైనా నుంచో లేకపోతే టర్కీ నుంచో మద్దతు రాకపోతే తప్పకుండా పాకిస్తాన్ ఎన్నో రోజులు రోజులు కూడా నిలబడలేదు భారత్ ముందు. ఆ విషయం పాకిస్తాన్ కూడా తెలుసు. సో బహుశా భారత్ యొక్క వ్యూహాత్మకమైనటువంటి నిర్ణయాలు ఇదే విధంగా కొనసాగితే తప్పకుండా పాకిస్తాన్ మోకాళ్ళ ముందు నిలబడేటువంటి రోజు ఎంతో దూరంలో లేదు. మీ అభిప్రాయాలు కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయొచ్చు ఈ అంశానికి సంబంధించి. జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.